చేశారు అని అడిగారు కదా, అది ఎవరు అడిగారు? ఎవరు అడగలేదు. ఇదే అండి, కొంతమంది అంతా ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ అనుకొని వాళ్ళకి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు. వీడు ట్రాన్స్జెండర్ కాదు, ప్యూర్ అబ్బాయి. వాడు చేసిండే ఫ్రాడ్ పనుల వల్ల, వాడు చేసిండే ఫ్రాడ్ పని వల్ల వాళ్ళ ఊరు వాళ్ళు కొట్టి తగిలి రాని చోట తగిలింది, బాంబ్ బ్లాస్ట్ అయింది. బాగానే వాని పురుషాంగాన్ని కట్ చేశారు. నాకేమైనా ఇచ్చిందంటే ఇప్పుడు వాడిని కైమా కొట్టేది కాదండి. రియల్లీ ఒక సనాతన ధర్మ భక్తుడు నేను, ఒక ప్యూర్ హిందూన్స్ నేను, ఓకేనా? అన్ని మతాలు I all respect, కానీ సనాతన ధర్మ సనాతన ధర్మ అంటున్నాడు కదా, దాని సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను. మనం ఇండియాలో పుట్టినాక అన్ని మతాలని I respect చేయాలి. I mean Indians. కాకపోతే వాడు సనాతన ధర్మ సనాతన ధర్మ అంటునే దానికి ఆ మాట బేస్ చేస్తున్నాను. ఇంకే అన్ని మతాలు వాళ్ళు ఏమైనా బేజారు చేసుకోకండి, ఇది మంచి మాటే. అన్ని దేవుళ్ళు మనంతా ఒకటే, ఎందుకంటే మనము బతికే దానికోసము ఇలా మతాలు నియమించామంతే.
ఇంతటితో అఘోరికి చెక్ పడిద్ది అంటారా? అయితే ఈ అఘోరిని చూసి వేరే అఘోరీలు కొత్తగా పుట్టుకొస్తారంటారా?
ఈ మాట చాలా బాగుంది. ఇంతతో అఘోరికి చెక్ పడలే మేం చేస్తాం. మా టీం వైజాగ్ టీం ఉంది కదా, మేము వెళ్తున్నాం చూడండి, కాసుకోండి, కెమెరా ముందు గీడ్చుకొని వస్తాము, మేము సరెండర్ చేపిస్తాము. ఇంకా అఘోరీలు ఎవరు అలా రారు, వస్తే గన మాలాంటి వాళ్ళు ఇతను అడిగారు కదా ఎలా అని, అలా పగలేస్తాము.
మీరు సికింద్రాబాద్ లో తనతో మాట్లాడినప్పుడు మీతో ఏం మాట్లాడారు?
అప్పుడు నిజంగా నమ్మాను నేను, నిజమైన అఘోరి అనుకున్నాను.
ప్యూర్ అఘోరి లాగా నటించింది, ప్యూర్ అఘోరి.
ఇక్కడ అదే ఫస్ట్ టైం కదా, అరంగేట్రం కదా, వచ్చి త్రిశూలం ఇలా పట్టుకొని వచ్చింది, బామ్ బూమ్ బూమ్ అనుకోని.
ఆమె నటన అదే బామ్ బూమ్ గూమ్ గొట్టాయి, PhonePe Google pay అన్ని కొట్టండి.
Boom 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 beer.
ఆ Phone pay లో నేను లగ్జరీ లైఫ్, ఇలా శ్రీవర్షిని లాంటి అమ్మాయి, రాధిక తప్ప శ్రీవర్షిని ఇంకొక అమ్మాయిని వేసుకొని ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ కాస్ట్లీ లిప్టిక్, ముక్కు పుడుకులు, ఇలా ఆర్టిఫిషియల్ జుట్లు, మన ఇక్కడ ఇది ప్రయాగ్రాజ్ లో అలా ఆర్టిఫిషియల్ జుట్టు వాళ్ళే వచ్చారు, జుట్టులు వేసే వాళ్ళే వచ్చారు.
అయినా వాళ్ళని కూడా గౌరవించాలని హైకోర్టు చెప్పింది కదా, దాన్ని వాళ్ళు కించపరుస్తున్నారు. మీరు మాట్లాడటం తప్పు.
ఎవరినండి ఎవరినండి చెప్పండి చెప్పండి.
అఘోరీలు.
మగవాళ్ళను కూడా అఘోరులను కూడా గౌరవించమని ఒక హైకోర్టు చెప్పింది.
అవును, ఎస్ చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం, దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
తిను రియల్
వాళ్ళని అవగౌరవపరుస్తున్నారు
చెప్తాను నేను చెప్తాను
అఘోరి కాదు కదా,
కదా,
నేను చెప్తాను నేను చెప్తాను. ఓకే
ఫేక్ కదా,
వాళ్ళు
ఓకే, నేను చెప్పాము ఇందాకే.
ఫేక్ అఘోరి కదా తిను.
అవును అవును, ఎవరు?
ఏం నిర్ధారించారు?
అవునండి అవును, ఫేక్ అఘోరి మ్యారేజ్
మీరు గమనించారా?
అఘోరి ఒక్క నిమిషం, అఘోరీలు జనాల మధ్యలోకి రారు,
చేసుకుంటారా? ఒక నిమిషం నేను చెప్తాను సత్య, నేను చెప్తాను ప్లీజ్, నేను చెప్తాను,
మీరు నిర్ధారించారా?
అఘోరీలు జనాల మధ్యలోకి రారు, అఘోరీలు
మీరు డాక్టరా?
నేను చెప్తాను ఉండండి ఒక నిమిషము.
జనాల మధ్యలోకి వస్తారా? అఘోరీలు జనాల మధ్యలోకి వస్తారా?
చూడండి నేను మాట్లాడతాను. I mean నా దగ్గర ఉంది పాయింట్, నేను మాట్లాడతా.
అఘోరీలు వస్త్రాలు ధరిస్తారా? పెళ్లి చేసుకుంటారా? మీరు అఘోరీలు ఎలా చెప్తారు?
ఉండండి, నేను మాట్లాడతా. ఒక నిమిషం.
అఘోరీలు జనాల్లోకి వస్తారా? అఘోరీలు బట్టలు వేసుకుంటారా?
నేను అఘోరి కాదు, నేను చెప్తా, నేను చెప్తాను. ఫ్రాడ్ అఘోరి, అఘోరి ఫ్రాడ్, అన్ని అఘోరీలు కాదు.
నిజమైన అఘోరీలు జనాల మధ్యలోకి రారు, అఘోరీలు తినరు.
ఇతను శ్రీనివాస్ అఘోరి మాత్రం ఫ్రాడ్, అన్ని అఘోరీలు కాదు. నో నో నో, అన్ని అఘోరీలు కాదు.
అఘోరీలు అఘోరి
ఎవరు? ఉండండి, నేను చెప్తాను ఒక నిమిషం, నేను చెప్తాను. అఘోరి అంటే ఒక శివ భక్తుడు, ఒక శివ భక్తుడు.
అది తను ఫేక్ అఘోరి, ఒరిజినల్ కాదు.
ఫేక్ అఘోరి, అన్ని అఘోరీలకి ఆల్ రెస్పెక్ట్ ఉంది.
ఒరిజినల్ అఘోరి వస్త్రాలు ధరించదు, ఒరిజినల్ అఘోరి కారులో తిరగదు, ఒరిజినల్ అఘోరి లిప్స్టిక్ పెట్టదు, ఒరిజినల్ అఘోరి సిగరెట్ తాగదు.
అడగండి అడగండి అడగండి. సత్య ఉండు, అడిగినే ఉండు సత్య.
అడగండి. ఓకే, అడగండి, అడగండి, అడగండి.
ఒక్క సెకండ్ అడగమంటారా? మగోళ్ళని మగోళ్ళు అంటారు, ఆడవాళ్ళని ఆడవాళ్ళు అంటారు.
ఓకే ఓకే, కరెక్ట్ గా వినండి,
ఆపరేషన్ చేసుకుంటే ట్రాన్స్జెండర్ అంటారు.
వాళ్ళని ఏమంటారు?
చెప్పండి. ఎవరిని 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 నువ్వు
ఆపరేషన్ చేసుకున్న వాడిని ట్రాన్స్జెండర్ అంటారు.
ఇప్పుడు దాకా మీరు మాట్లాడుతున్నారు.
క్వశ్చన్ చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు దాకా కాదు, మీరు పాయింట్ చెప్పండి, మేము చెప్తాం.
మీరు ఏమంటున్నారు? తను అగోరి అంటున్నారు, మేము ఫేక్ అగోరి అంటున్నాము.
మీరు తప్పు అంటున్నారు, మీరు అడగండి.
అగోరీలు జనాల మధ్యలోకి రారు, అగోరీలు వస్త్రాలు ధరించరు, అగోరీలు కారులో తిరగరు, అగోరీలు లిప్స్టిక్లు పూసుకోరు, అగోరీలు సిగరెట్లు తాగరు, అగోరీలు బడ్వైజర్ బీర్లు తాగరు, అగోరీలు పెళ్లిళ్ళు చేసుకోరు,
అఘోరీలందరూ దేవాళ్ళు, అది ఫస్ట్ అన్నాం మేము, వాళ్ళు రెస్పెక్ట్ ఉండరు చెప్పాం కదండి. అఘోరీల దగ్గరికి వెళ్ళండి, మీతో కైమా కొడతారు, అక్కడ ఉండే అఘోరీలకి అంత మానం తీసారు అన్నాం కదా.
ఇవన్నీ మీరు చూసారా?
అగోరీలు క్షుద్ర పూజలు చేయరు.
ఏమి?
ఇవన్నీ మీరు చూసారా?
అన్ని వీడియోస్ ఉన్నాయి.
అవును చూసాం, అన్ని మీడియాలో ముందరుంది.
మీరు సెల్ ఫోన్, మీకు సెల్ ఫోన్ లేదా? మీకు సెల్ ఫోన్ లేదా?
నువ్వు చూడు, మేము చూసాం,
ఉందిలే, కానీ మేము చూడలేదు.
సెల్ ఫోన్లు అన్ని వస్తున్నాయి,
మేము
మేము అంత
సెల్ ఫోన్లు
చూసామండి, మేము
అప్డేట్ లేము.
అన్ని వస్తున్నాయి.
చూసాం.
తను అగోరి కాదు, ఫేక్ అగోరి తను.
ఇప్పుడు నువ్వు అడిగావు రైట్ ఉంది, ఎలా పగిలింది అని అడిగావు, రైట్ ఉండాలి. అడిగే ముందు క్వశ్చన్ ఉండాలి.
వాళ్ళ కూడా ఆగు ఆగాగు, గౌరవించాలి అంటున్నా, గౌరవించాలి, గౌరవించాలి.
ప్రపంచం అంతా ఆమెను వ్యతిరేకిస్తుంటే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? ఎలా గౌరవిస్తారు? ఫేక్ అగోరీలు ఎలా గౌరవిస్తారు? నిజమైన అగోరీలు కావాలని
ఎవరికి? No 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 sorry sorry, ఇలా పిచ్చి క్వశ్చన్ అడగండి, సత్యారా పిచ్చి క్వశ్చన్స్.
నిజమైన అగోరీలు ఉంటారు. ఎలా గౌరవిస్తారు?
ఏమరుస్తాడు బ్రో, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావట్లేదు.
ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడిస్తాను.
ఆల్రెడీ 2 పెళ్లిళ్ళు చేసుకుంది. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్న అఘోరిని మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? ఎలా సపోర్ట్ చేస్తారు? అదే ప్లేస్ లో మీ చెల్లె మీ అక్కుంటే అలాగే సపోర్ట్ చేస్తారా?
తను ఎవరో కూడా నాకు తెలియదండి.
అఘోరికి సపోర్ట్ చేయడానికి సిగ్గు ఉండాలి. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా అసలు మీకు? సిగ్గుందా లేదా? నిజమైన అఘోరి.